నమస్కారం అండి. Sri Matha Astrology అభిమానులకు స్వాగతం. నా పేరు నారాయణ్ పండిట్. మన జాతకం నుండి నాడి ప్రకారం కొన్ని గ్రహస్థితులను బట్టి మన సోదరుడు అంటే తమ్ముడు, సోదరుడి ఎలాంటి లక్షణాలుంటాయి, సోదరుని జీవితం ఎలా ఉంటుంది అనే విషయాన్ని కొన్ని గ్రహాల కలయికను బట్టి చెప్పచ్చు. ఈ గ్రహాల కలయిక అంటే గతంలో మనం చెప్పుకున్నాం, ఒకే రాశిలో ఉండే గ్రహాలను తీసుకోవచ్చు. దానికి ఆపోజిట్ రాశిలో అంటే తూర్పుకు పడమర, ఉత్తరానికి దక్షిణం ఉండే గ్రహాలను కూడా కలిసినట్లుగా తీసుకొని చెప్పండి. దీనికి సంబంధించి ఎలా చూడాలని ఒక చార్టు కూడా ఇస్తున్నాను, మీరు గమనించండి. ఇక్కడ మైను మన జాతకంలో మనం పైన చెప్పుకున్న రీతిలో గ్రహాల కలయిక ఏర్పడితే, అంటే మన జాతకంలో రవికి కుజునికి సంబంధం ఏర్పడితే ఆ జాతకుని యొక్క సోదరుడు ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉండొచ్చు, లేదా ప్రభుత్వ ఆదరణ కూడా పొందొచ్చు. అయితే ఇతను గర్విష్టి మరియు అధికారం చలాయించే మనస్తత్వం ఉంటుందని చెప్పచ్చు, ఇలా అన్నమాట. అలాగే మన జాతకంలో కుజుడు శుక్రుడు సంయోగం ఏర్పడితే ఈ జాతకునికి ఒక సోదరుడు వివాహమయ్యాక బాగా అభివృద్ధి చెందుతాడని, బాగా డబ్బులు సంపాదిస్తాడని, విలాసవంతమైన జీవితాన్ని అనుభవిస్తాడని చెప్పచ్చు. అలాగే మన జాతకంలో కుజుడు రాహు సంయోగం ఏర్పడితే జాతకుని యొక్క సోదరుల్లో ఒకరు అకాల మృత్యువుని ఎదుర్కొనే పరిస్థితి వస్తుందని, లేదా ఈ జాతకునికి అగ్రజుడే ఉండకపోవచ్చని, అంటే అన్నగారు ఉండకపోవచ్చని చెప్పచ్చు. అలాగే మన జాతకంలో చంద్రుడు కుజుడు రవి సంయోగం ఏర్పడితే మనం పైన చెప్పుకున్న రీతిలో సోదరుడు తన మిత్రుల ద్వారా సహాయం పొంది వ్యాపారం చేస్తూ తన మొండితనం వల్ల వాళ్ళతో తగవు పెట్టుకుంటాడు. ఎవరైతే సహాయం చేశారో వారితోనే తగవు పెట్టుకుంటాడు, లేదా జీవితంలో ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ పైకి వస్తాడు అని చెప్పచ్చు. మన జాతకంలో చంద్రుడు కుజుడు శని సంయోగం ఏర్పడితే సోదరుడు అన్నగారికి దూరంగా మరొక చోట నివసిస్తాడు. చాలా కష్టపడి తర్వాత ఉద్యోగం సంపాదిస్తాడు. ఎన్నో మార్లు చెడ్డ పేరు తెచ్చుకునే అవకాశం కూడా ఉంది. మన జాతకంలో చంద్రుడు కుజుడు కేతు సంయోగం సోదరు సోదరుడు స్థిరపడక ముందే ఆందోళనతో మనశ్శాంతి లేక చాలా ప్రదేశాలు తిరిగి ఉంటాడు. ఇతడు కోర్టు పంచాయతీ వ్యవహారాల్లో కూడా ఇరుక్కుంటాడని చెప్పచ్చు. మన జాతకంలో కుజుడు బుధుడు రాహు సంయోగం ఏర్పడితే సోదరుడు తన పద్దెనిమిది లేదా ముప్పై ఆరవ వయసులో మృత్యుగండం నుండి తప్పించుకుంటాడు. ఈ జాతకుని సోదరులలో ఒకరు వాళ్ళ పూర్వజన్మ కర్మ వల్ల కష్టాలు అనుభవిస్తూ ఉంటారు అని చెప్పచ్చు. అలాగే మన జాతకంలో కుజుడు గురువు చంద్రుడు సంయోగం ఏర్పడితే సోదరుడు జీవ రసాయన శాస్త్రంలో నైపుణ్యం కలిగి ఉంటాడు, లేదా ప్రబోధకుడిగా ఉద్యోగం చేసి బయట ప్రదేశాల నుండి గౌరవ ప్రతిష్టలు సంపాదిస్తాడు అని చెప్పచ్చు. జాతకంలో కుజుడు గురువు కేతు సంయోగం ఇతని సోదరులు ఒకరు వైద్య వృత్తిలో కానీ లేదా ఆధ్యాపక వృత్తిలో కానీ బాగా పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు అని చెప్పచ్చు.
జాతకంలో కుజుడు, శుక్రుడు, రాహు సంయోగం జాతకుని ఒక సోదరుని కుటుంబంలో అశాంతి ఉంటుంది. ఇతడు విదేశీ స్నేహితుల మూలంగా తగవ పెట్టుకుంటాడు అని చెప్పచ్చు. అలాగే జాతకంలో కుజుడు, శని, రవి సంయోగం సోదరుల మధ్య మనస్పర్ధలుంటాయి. సోదరుడు ఒక పాము కాటు లేదా విషం లేదా ప్రమాదం వల్ల మృత్యుగండం తప్పించుకుని బయటపడతాడని చెప్పచ్చు. ఇలా మనము మన జాతకం నుండి మన సోదరుని గురించి కూడా కనుక్కోవచ్చు. ఈ గ్రహ సంయోగాలు మీరు బాగా గుర్తుపెట్టుకుంటే చాలా సులభంగా మనం చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. మీరు ఎవరైనా ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం, పరాశర జ్యోతిష్యం కానీ, నాడి జ్యోతిష్యం కానీ లేదా వాస్తు కానీ నేర్చుకోవాలని ఉంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే మీ జాతక పరిశీలన కోసం కూడా మమ్మల్ని సంప్రదించ సంప్రదించవచ్చు. సోదరుని యొక్క లక్షణాలు తర్వాత వీడియోలో ఇంకొన్ని తెలుసుకుందాం. ఇప్పుడు కొద్ది మాత్రమే తెలుసుకున్నాం. తర్వాత వీడియోలో కూడా మనం సోదరుని యొక్క లక్షణాలు తెలుసుకుందాం. నమస్తే.